పెన్షన్ పంపిణీ చేసేందుకు వెళుతున్న ప్రభుత్వ ఉద్యోగి వద్ద నుంచి రెండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలను గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించిన ఘటన దొనకొండ మండలంలో జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం పెద్దనపాలెం గ్రామానికి చెందిన వెల్ఫేర్ అసిస్టెంట్ విధులు నిర్వహిస్తున్న వీరం రంగారెడ్డి పెన్షన్ పంపిణీ చేయడానికి తన ద్విచక్ర వాహనంపై గ్రామాలకు వస్తున్న క్రమంలో మార్గ మధ్యలో గుర్తు తెలియని వ్యక్తులు అతన్ని ఆపి అతని వద్దన ఉన్న రెండు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయల నగదును దోచుకుని వెళ్లారు. వీరం రంగారెడ్డి శుక్రవారం కెనరా బ్యాంకులో నగదు డ్రా చేసుకుని ఇంటికి తిరిగి వెళ్లి ఉదయాన్నే వేకోజామున పెన్షన్ పంపిణీ నిమిత్తం పెద్దనపాలెం వెళుతూ ఉండగా వయా బాదాపురం సమీపాన గుట్ట ఎక్కి దిగుతున్న సందర్భంలో ఇద్దరు దొంగలు అతన్ని సమీపించి అతన్ని నెట్టేసి అతని దగ్గర ఉన్న క్యాష్ బ్యాగును అపహరించుకుని వెళ్లారు. వెంటనే బాధితుడు దొనకొండ పోలీసులకు ఫిర్యాదు చేయగా వెంటనే త్రిపురాంతకం సిఐజి అస్సానా మరియు దొనకొండ ఇన్ఛార్జ్ ఎస్ఐ శివ దొంగతనం జరిగిన ప్రదేశానికి చేరి ఎలా జరిగిందో అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఒంగోలు డాగ్ స్క్వాడ్ బృందాలు రంగంలోకి దిగి దొంగలను గుర్తించే పనిలో నిమగ్నమైపోయింది. ఈ సందర్భంగా త్రిపురాంతపురం సిఐ జి అసాన్ మీడియాతో మాట్లాడారు. అలాగే ఎటువంటి వారైనా పట్టుకోగలమని కేసును ఛేదించే ప్రయత్నం చేస్తామంటూ గట్టిగా నొక్కి తేల్చి చెప్పారు. అనంతరం వెల్ఫేర్ అసిస్టెంట్ వీరం రంగారెడ్డి మీడియా ద్వారా జరిగిన విషయాన్ని వెల్లడించారు. ఈ విచారణ కార్యక్రమంలో ఒంగోలు డాగ్ స్క్వాడ్ వరప్రసాద్, రంగారావు మరియు పోలీస్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
దొనకొండ మండలం పెద్దన్నపాలెం గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి రంగారెడ్డి అనే అతను ఈరోజు పెన్షన్స్ పంపే పంపిణీ కార్యక్రమంలో భాగంగా నిన్న కెనరా బ్యాంకులో మొత్తం రెండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలని పెన్షనర్స్కి ఇచ్చే క్రమంలో డ్రా చేయడం జరిగింది. ఆ క్రమంలో ఈరోజు ఏకువజామున ఐదు గంటలకి వాళ్ళ సొంత గ్రామం అయినటువంటి చందలూరు విలేజ్ నుంచి చందవరం విలేజ్ చందవరం గ్రామం నుంచి బయలుదేరాడు. బాదాపురం కొండ దిగు దిగువ దిగువన వెళ్తున్న క్రమంలో బండి మీద అతని వెనుక వైపు నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు, గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు అతని బండి ఆపి అతని దగ్గర ఉన్నటువంటి రెండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయల క్యాష్తో ఉన్నటువంటి బ్యాగును తీసుకొని వెళ్ళటం జరిగింది. అందు నిమిత్తం ఇక్కడ దర్యాప్తు చేయడానికి వచ్చాము. కేసు రిజిస్టర్ చేస్తున్నాము. డాగ్ స్క్వాడ్ కూడా జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డాగ్ స్క్వాడ్ కూడా పిలిపించుకొని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాము. అతి త్వరలోనే కేసును డిటెక్ట్ చేస్తాము.
నా పేరు రంగారెడ్డి. నేను పెద్ద దొనకొండ మండలం పెద్దనపాలెం సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఫిబ్రవరి ఫస్ట్ పెన్షన్ పంపిణీలో భాగంగా నాకు కేటాయించినటువంటి రెండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలని ఇంటి దగ్గర నుంచి తీసుకొని ఉదయాన్నే ఐదు గంటలకు బయలుదేరాను. ఫైవ్ ట్వంటీ ఫైవ్ థర్టీ సమయంలో దారి మధ్యలో బాదాపురం అనే గ్రామం దగ్గర ఇద్దరు దుండగులు బైక్ పై వచ్చి నా బ్యాగ్ నన్ను మీద తోసేసి బ్యాగ్ లాక్కొని వెళ్ళిపోయారు. దానికి సంబంధించి దొనకొండ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.